అందరికీ నమస్కారం. Welcome to our channel. U K నుంచి వారి తండ్రి చనిపోయారని, తండ్రి చివరి చూపు కోసం ఇండియాకు వెళితే, వారి గ్రామానికి వెళితే ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోలీసు వాళ్ళకి ఒప్పందించి వాళ్ళని బలవంతం పెట్టి ఎక్కడి నుంచో ఫోన్లు లేకపోతే ప్రెషర్లు ఇవన్నీ ఏదో చేసి భాస్కర్ రెడ్డి మాలపాటిని అరెస్ట్ చేశారు. ఈరోజు భాస్కర్కి బెయిల్ వచ్చింది. చాలా సంతోషం. కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, అలాగే ఇంకోటి కూడా ఏదో కేసు ఉంది. హోప్ఫుల్లీ ఒక రెండు మూడు రోజుల్లో భాస్కర్ రెడ్డి మాలపాటి జైలు నుంచి బయటికి వస్తారు. ఈ కేసుకు సంబంధించిన చాలా విషయాలు మాట్లాడాలని నాకు ఉందండి, చాలా విషయాలు తెలుసు కూడా. బట్ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మనము ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేము. బట్ చాలా రిలీవ్డ్ అని చెప్పొచ్చు, లైక్ బెయిల్ వచ్చిందని. Because భాస్కర్కి ముగ్గురు చిన్న పిల్లలండి. నాకు తెలిసి వాళ్ళ ఏజ్ కూడా seven years, five years and three years పిల్లలు ఉన్నారు. భాస్కర్ వైఫ్ తను ఒక్కతే ఇక్కడ యూకేలో ఉంది. అఫ్ కోర్స్ మేము మాట్లాడతాం, సపోర్ట్ చేస్తాం, కానీ వారికి భాస్కర్ అవసరం ఉంది. నాకు అన్నిటికంటే ఎక్కువ ఆనందంగా అనిపించేది భాస్కర్ని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది సపోర్ట్ చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరెవరైతే వారు కష్టపడి లీగల్ టీం అయితేనేమి, లేకపోతే పార్టీ పెద్దలు, మా ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ సాంబశివారెడ్డి అన్న, మరి ముఖ్యంగా తలసిల రఘురామన్న, ఈవెన్ నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పర్సనల్ ఇంట్రెస్ట్తో ఈ విషయం గురించి నాతో చాలాసేపు మాట్లాడారు. నా బర్త్డే రోజు జగనన్నతో నేను మాట్లాడినప్పుడు అన్న కూడా స్పెషల్ ఇంట్రెస్ట్తో ఏం కావాలంటే అది చేద్దామని కూడా నాతో చెప్పారు. సో ముందుగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మన పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా భాస్కర్కి అండగా ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరం ఎవరికైనా ఇబ్బంది వస్తే ఇట్లే కలిసికట్టుగా మనం పోరాడదాం. ఇక్కడ కేసు గురించి ఎవరిది తప్పు ఎవరిది రైటు, అందులో వాళ్ళు ఏవో జరిగిందని చూపించిన వాటిలో నిజమెంత అబద్ధమెంత, అవన్నీ కూడా ఏదో ఒక రోజు ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నేను చాలా బాధపడ్డానండి, అది మాత్రం వాస్తవం. అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేసి భాస్కర్ రెడ్డి మాలపాటి అంటే ఏదో పెద్ద నేరగాడు, ఏదో ఘోరాలు చేసినారన్నట్లు చిత్రీకరిస్తే నాకు చాలా బాధ అనిపించింది. నాకు భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి గత పన్నెండేళ్ళుగా నాకు తెలుసండి. ఏ చిన్న మచ్చలేని వ్యక్తి, ఏ రోజు కూడా ఎక్కడా ఎవరితో గొడవ పడ్డాడని కానీ, లేకపోతే అది చేసాడు ఇది చేసాడని నా వరకు నాకు ఏ రోజు కూడా ఒక రోజు కూడా రాలేదండి.
ఇంతకుముందు సోషల్ మీడియా ఎలా ఉండేది నేను చెప్తాను చూడండి. ఒక నాలుగైదేళ్ల క్రితం అప్పుడు భాస్కర్ రెడ్డి మాలపాటికి ఒక యాభై మందో వంద మందో ఫాలోవర్స్ ఉండేవాళ్ళేమో. అందులో వాళ్ళ గ్రామస్తులు ఉంటారు, అతనికి తెలిసిన వాళ్ళు, చిన్నప్పుడు చదువుకున్న ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. అందులో తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏదైనా తిడితే, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏవైనా పోస్టులు పెడితే దానికి ప్రతిగా మన వాళ్ళు పోస్టులు పెట్టడము. ఎప్పుడండి ఒక యాభై మంది ఒక డెబ్బై మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు అలా ఏదన్నా జరిగిండొచ్చు, అంతే తప్పితే ఇంకా అంతకంటే పెద్దగా ఏదో జరిగింది, భాస్కర్ రెడ్డి ఎవరినో ఇన్ఫ్లుయెన్స్ చేసినాడు, భాస్కర్ రెడ్డి మాట్లాడడం వల్ల ఇంత పెద్ద డ్యామేజ్ జరిగింది అన్న దాఖలాలు కూడా లేవండి. గుండెల మీద చేసుకుని నేను చెప్తున్నాను, ఇంతవరకు భాస్కర్ రెడ్డి ఎటువంటి పోస్టులు పెట్టాడు ఫేస్బుక్లో అనేది నేనే చూడలేదండి. ఆనెస్ట్గా నేను చూడలేదు. ఒకవేళ నా దృష్టికి వచ్చింటే నేను ఖచ్చితంగా ఎందుకు లేబ్బా అని చెప్పేవాడిని. ఎన్ని ఫేస్బుక్లను చూస్తాం, ఎన్ని ట్విట్టర్లను చూస్తాం, ఎన్ని అకౌంట్లను చూస్తామండి? ఇంపాసిబుల్, ఎవరూ చూడలేరు. అది కూడా ఎప్పుడో నాలుగేళ్ల క్రితం పెట్టిన పోస్టులు, దాంట్లో సగం అతను పెట్టనేటివి నాకు తెలుసు. వాటి గురించి కూడా మాట్లాడదాం, వాటి గురించి కూడా బయటికి తీద్దాం. కానీ ఎంతగా వాళ్ళ దగ్గర మీడియా ఉందని, ముప్పై నలభై ఛానళ్ళు ఉన్నాయి, లేకపోతే మూడు వందల యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఎంతగా అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఒక ఏదో పెద్ద నేరగాడు, ఒక ఇంకా అతనికి బూతులు తప్ప ఏమి రావు అన్నట్లు చిత్రీకరించారు. నిజాలు తొందరలోనే తెలుస్తాయి, నిజాలు అందరికీ తెలుస్తాయి. ప్రపంచమంతా నమ్మేలాగా వాళ్ళు చేయగలరేమో కానీ అదే ప్రపంచం నివ్వరిపోయేలాగా మేము కూడా నిజాలు బయటకు తీసుకొస్తాం. భాస్కర్ రెడ్డి మాలపాటితోనే కుదిరితే, లీగల్గా అతను మాట్లాడగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా నా ఛానల్లోనే నేను కూర్చోబెట్టి మాట్లాడిస్తాను. ఏం జరిగింది, ఎందుకు మెసేజ్లు పెట్టుకోవాల్సి వచ్చింది, ఇతను ఒక్కడే మెసేజ్లు పెట్టాడా, ఆ పక్కోడు మెసేజ్లు పెట్టాడా, ఆ పెట్టిన మెసేజ్ల్లో వాస్తవాలన్నీ, ఎవరు ఇతను జైలుకు పోయేలాగా చేశారు, ఎవరు పోలీసులకు ఫోన్లు చేశారు, ఎవరి ప్రోద్బలంతో ఇదంతా జరిగిందన్నది అది కూడా ప్రపంచానికి తెలియాలి కదండి. తెలియకుండా దాచిపెట్టలేం కదా. మాకు వాయిస్ ఉంది, మా వాయిస్ ప్రపంచానికి కొంతవరకైనా వినిపించేలాగా మా ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తాము. బురద జల్లుతామంటే చూస్తూ కూర్చుంటామని వాళ్ళు కలలు కంటే అది వాళ్ళ కర్మ. ఏ రోజు కూడా మనం ఇట్లా ఎవరిని కావాలని క్యారెక్టర్ అసాసినేషన్ చేయలేదండి. కానీ ఎంత దారుణంగా ఒక వ్యక్తిని, మిమ్మల్ని ఒక సూటి ప్రశ్న అడుగుతున్నానండి. ఇప్పుడు నేనంటే నాలుగైదేళ్ల నుంచి వీడియోలు చేస్తున్నా, నా పేరు తెలుసు, నేను ఎటువంటి వీడియోస్ పెడతాను, లేకపోతే నా వృత్తి ఏంటి, మా ఊరేంటి మీకు తెలిసే ఆస్కారం ఉంది. వాళ్ళు బయట పెట్టకపోతే భాస్కర్ రెడ్డి మాలపాటి అనే పేరు మీకు తెలుసండి. ఇంకా ఆ వ్యక్తే తెలియనప్పుడు ఆ వ్యక్తి మెసేజ్లు పెట్టాడంట, ఆ మెసేజ్లు పెద్దగా ప్రభావితం చూపించాయంట, సమాజానికి సిగ్గుచేటంట అని ఎవరికి తెలుస్తాయండి?
అక్కడ మూడు వందల ఛానళ్ళు, ఒక పది మీడియా ఛానళ్ళు పనిచేసే కదండి. దాంట్లో వాళ్ళని గుండెల మీద చేసుకోమని చెప్పనండి. ఎంతమందికి భాస్కర్ రెడ్డి మాలపాటి అనే వ్యక్తి తెలుసు? ఎంతమందికి తెలుసు? ఒక ఇప్పుడు కాదండి, నేను ఐదేళ్ల నుంచి ఒకటే చెప్తా వస్తున్నాను. వీళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు. కోడి ముందా గుడ్డు ముందా కాన్సెప్ట్. అందరూ అందరూ తిట్టుకున్నారండి. అందులో పది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు తిట్టుకున్నారు, వంద ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు తిట్టుకున్నారు, నూట యాభై మంది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు తిట్టుకున్నారు. నువ్వు మా నాయకుని తిడతావరా, నేను మీ నాయకుని తిడతా. ఇప్పటికీ నేను నా వీడియోల కింద ఇప్పటికి నేను రాసిస్తానండి, బాండ్ పేపర్ మీద రాసిస్తా. లక్షల మంది తిట్టినారు నన్ను అమ్మ నా బూతులు, లక్షల మంది. నేను వాళ్ళందరి మీద కేసులు వేయాలనా? నేను తిట్టలేదు, నేనేం మాట్లాడలేదంటే మళ్ళీ ఏమంటారు, నీకు భయం కాబట్టి నువ్వు మాట్లాడలేదు అంటే అమ్మనాబూతులు తిట్టుకుంటూ మరి అప్పుడు భాస్కర్ రెడ్డి మాలపాటి ధైర్యవంతుడా వీళ్ళ దృష్టిలో? క్లియర్లీ అండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా ఒక మాట అంటే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు చేతులు కట్టుకొని అసలు ఏమీ మాట్లాడట్లేదు అన్నట్లు వాళ్ళు కలరింగ్ ఇచ్చారు చూడండి. వాస్తవాలు ప్రతి ఒక్కటి బయటికి తీసుకొస్తాము. బట్ మనకు న్యాయ వ్యవస్థ పైన అచంచలమైన నమ్మకం, విశ్వాసం ఉంది. అంతిమంగా న్యాయం జరుగుతుందన్న నమ్మకం మనకుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భాస్కర్కు, భాస్కర్ లాంటి ఇబ్బంది పడ్డ ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఈరోజు ఆ పక్క వాళ్లకు మీడియా బలం ఉంది, డబ్బులు ఉన్నాయి, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్కి మేము డబ్బులు ఎరగా వేసి వాళ్ళ చేత భాస్కర్ని తిట్టిస్తాము అని ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళు ప్రజల్ని నమ్మించగలరేమో కానీ అంతిమంగా న్యాయం ఏంటి, వాస్తవం ఏంటి అన్నది మేము కూడా చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం. ఆ చెప్పే ప్రక్రియలో వ్యక్తిగతంగా ఎన్ని ఇబ్బందులైనా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, ఒక్క అడుగు కూడా వెనక్కేసే ప్రసక్తే ఉండదు. We will fight for the truth. న్యాయం కోసం మేము పోరాడుతూనే ఉంటాము. న్యాయం తెలిసేలాగా చేస్తాం ప్రజలకి. మార్ఫింగులు చేసి లేని పోస్టుల్ని భాస్కర్ రెడ్డి పేరు మీద సృష్టించి ఏవేవి చేశారో అవన్నీ కూడా మాకు తెలుసు. ఎందుకంటే కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ప్లస్ అవి ఏవి వాస్తవాలు కాదు అన్నది చెప్పాల్సిన వ్యక్తి కూడా భాస్కరే. ఖచ్చితంగా మనకు ఆ సౌకర్యం వస్తే చెప్పిస్తాము. ఏం ఎవడో దారుణమయ్య దానయ్య పచ్చళ్ళు అమ్ముకుండేవాడు, లేకపోతే కిరసనాయలు అమ్ముకుండేవాడు, లేకపోతే తైలం అమ్ముకుండేవాడు, వాడు ఈడు బేకార్ పనులు చేసే వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి భాస్కర్ రెడ్డి మాలపాటి షెడ్డోడంటే మనం షెడ్డోడని నమ్మాలనా? షెడ్డోడని నమ్మాలనా? పన్నెండేళ్ల నుంచి నాకు తెలుసు, ఏ ఒక్క రిమార్క్ లేదు ఆ వ్యక్తి పైన. వాడు తిడతాడు, వీడు తిడతాడు, వీడు తిడతాడు, వాడు తిడతాడు, వందల మంది తిట్టుకుంటారు సోషల్ మీడియాలో. నేను చెప్తున్నాను కదండి, ఇంకా భాస్కర్ రెడ్డి దేశద్రోహో లేకపోతే సమాజాన్ని ప్రభావితం చేసేవాడైతే నా కింద వందల బూతులు తిట్టే వాళ్ళంతా ఎవరు? శుద్ధపూసలా? లక్షల్లో తిడతారు బూతులు, వాళ్ళంతా శుద్ధపూసలా? ఏం నారా లోకేష్, వాళ్ళంతా శుద్ధపూసలా?
మేము వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా ప్రజలకు వాస్తవాలు చెప్తాం, దానికోసం ఎంత దూరమైన ప్రయాణం చేస్తాం. ఏం ఒకరోజు రెండు రోజులు ఇబ్బంది పెడితే భయపడి పారిపోతారు అనుకుంటే వాళ్ళ భ్రమ. ఆ విషయం నారా లోకేష్కి అతి త్వరలోనే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చాడు కదా, అంతా కొత్త పెళ్లి కొడుకు హనీమూను ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత అసలు కష్టాలు మొదలవుతాయన్నట్లు ప్రజలు ఆల్రెడీ ఎట్లా అసహించుకున్నారో అందరికీ తెలుసు. ముందుంది ముసళ్ళ పండగ. నారా లోకేష్ ఎల్లకాలం ఈ నియంతృత్వ పోకడలు చెల్లుబాటు అవుతాయనుకుంటే అది నీ మూర్ఖత్వం. నేను అది మళ్ళీ మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకో. But once again thank you everyone. ఎవరైతే సపోర్ట్ చేశారో, సపోర్ట్గా నిలిచారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.